నందమూరి బాలకృష్ణ పెద్ద సైకో అని ఘాట వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి పేరిని నాని ఎన్టీఆర్ బసవ తారకమ్మ కడుపుని పుట్టి అసెంబ్లీని నీచపు మాటలు మాట్లాడతారా అని ఘాట వ్యాఖ్యలు చేశారు ఈ ఆరు వేల ఆరు వేల ఒక్క ఆరు వేల ఒక్క అందతో కలిపి మీరు ఇచ్చిన నోటిఫికేషన్తో కలిపి ఎన్ని ఇవ్వాలి పదహారు వేలు అని చెప్తున్నారు కదా ఇరవై రెండు వేలు చెల్లరావాలి కదా కానీ పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క పోస్టులకి ఎందుకు ఇచ్చారు అంటే జగన్ గారు నియామకానికి నోటిఫికేషన్ ఇచ్చినటువంటి ఆరు వేల వందలు కూడా ఆరు వేల వంద నోటిఫికేషన్ పోస్టులు కూడా మీ ఖాతాలో కలుపుకుంటారు మీ ఖాతా మీ ఖాతాలో కలుపుకుని అప్పుడు ఎంత అవుతాయి పదివేలు పట్టుమని పదివేల పోస్టులు కూడా లేనటువంటి మీ డిఎస్సిని పదిహేను వేలు అని చెప్పి చెప్పి ఈ పదిహేను పదిహేను వేల తొమ్మిది వందలే ఇచ్చి అంటే ఏంటిది ఉత్సవం ఏంటి ఈ టీచర్లు అందరూ కూడా బీఈడీలు చదువుకుని లేదా సెకండరీ గ్రేడ్ టీచర్ ట్రైనింగ్ చదువుకుని ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూసి వారి యొక్క ప్రతిభ మీద ఉద్యోగాలు సంపాదించే సంపాదించినటువంటి పరిస్థితులు వారి అయితే మీరేదో వారందరికీ ఎన్నికల ముందేమో పాతిక వేల మందిని తీస్తామని చెప్పారు ఎన్నికలైన అయిన తర్వాత ఏమో జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వేలకు కొందా పోతే మీరంతా కలిపి తొమ్మిది వేల పోస్టులు కూడా ఇవ్వని పరిస్థితి దానికి అంగమ ఆర్భాటం ఖర్చు సినిమా షూటింగ్ ఈ ప్రచార ఆర్భాటం కోసం ఇన్ని చేస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు మాసాల తన అధికారానికి వచ్చినటువంటి నాలుగు మాసాలలోపు ముప్పై ఐదు వేల మంది పర్మనెంట్గా ఉద్యోగస్తుల్ని సచివాలయాలను నియామకం చేయటం అదొకటే కాకుండా మొత్తంగా తన ఐదేళ్లలో రెండు లక్షల పద్ నియామకం చేయటం కేవలం ఒక వైద్య విద్య ఆరోగ్యంలోనే సుమారుగా యాభై యాభై వేల పైచీలకు ఉద్యోగాలని దాంట్లో మెడికల్లో నియామకం చేయటం ఏ రోజు ఈ ఈ రకంగా జనాన్ని పోగేసి వాళ్ళ ప్రతిభతో చదువుకుని కష్టపడి వారికి మీరేదో ఘనకార్యం చేసినట్టు ఆ లక్షా ముప్పై ఐదు వేలు జగన్మోహన్ రెడ్డి గారు లక్షా ముప్పై ఐదు వేలు సచివాలయ ఉద్యోగస్తులకి ఏ రోజు మీకులాగా ఏర్బాటం హంగామా చేయలా లేదా మెడికల్ డిపార్ట్మెంట్లో ఇచ్చిన యాభై ఒక్క వేల వందల ఎనభై ఏడు పోస్టులకు కూడా ఆయన ఎక్కడా కూడా హంగామా అడావిడి చేయలేదు లేదా నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్టీసీ ఎన్నికల ముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఆర్టీసీ ఉద్యోగస్తులు అందరూ కలిసి పెద్ద సభ పెట్టుకుని ఆర్టీసీలో ఉద్యోగస్తులందరినీ కూడా ప్రభుత్వం మీటింగ్లో మైక్లో చెప్పినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన అనుభవం అయిందైతే అటువంటి అనుభవం అయితే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఇచ్చిన హామీ మేరకు ఆర్టీసీ ఉద్యోగస్తులందరినీ కూడా ఆయన సంవత్సరం ముందే ఎన్నికల హామీని అమలు చేయటం ఆర్టీసీలో ఉన్నటువంటి యాభై ఒక్క వేల మందిని ప్రభుత్వ ఉద్యోగులుగా విలీనం చేసుకోవటం ఇది మరి ఏ రోజు ఆయన ఆర్టీసీ వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి మొత్తం యాభై వేల మందిని పెట్టాలంటే ఎంత పెద్ద గ్రౌండ్ కావాలి ఎంత పెద్ద వేల మందిని కూర్చోబెట్టి నియామక పత్రాలు ఇవ్వాలంటే ఎంత పెద్ద సభ అవుతుంది లేదా ఎన్ని రోజులు సమయం పడుతుంది వాళ్ళందరూ కూడా నియామక పత్రం అందజేయాలంటే అంటే దిగజారి అంటే దివాళా కోరుతనం ఇస్తా అన్నది పాతిక వేలు ఇచ్చిందేమో తొమ్మిది వేలు కూడా కాదు మీరు దీనికి నియామకం అప్లికేషన్ దశలోనే అంటే కాగితం పెట్టుకునే దశలోనే టెన్త్ క్లాస్లో ఇన్ని మార్కులు కావాలి ఇంటర్మీడియట్లో ఇన్ని మార్కులు కావాలి డిగ్రీలో ఇన్ని మార్కులు కావాలి వాళ్ళు చదువుకున్నది బీఈడి బీఈడి సీట్ రావాలంటే ఖచ్చితంగా ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తే మాత్రమే బీడీలో సీట్ వస్తుంది హెడ్సెట్ సీట్ రా హెడ్సెట్లో మంచి ర్యాంక్ వస్తేనే బీఈడి సీట్ వస్తుంది మరి బీఈడి సీట్ వస్తే బి దానికి క్వాలిఫికేషన్తోనే అయ్యారు కదా టెన్త్ క్లాస్లో ఎన్ని మార్కులు కావాలి ఇంటర్మీడియట్లో ఇన్ని మార్కులు కావాలి ఇట్లా మీరు ఎన్ని లక్షల మందిని మీరు కోతకొచ్చారు అనర్హులంగా ప్రకటించారు అప్లికేషన్ పెట్టుకునే దశలోనే మీరు నోటిఫికేషన్ ఇచ్చిన దగ్గర నుంచి కూడా అన్ని తప్పులు తడక అన్నీ తూచులు చివరికి సాధారణంగా నేను ఉంటాను నేను నా అర్హతను బట్టి మూడు పోస్టులకో నాలుగు పోస్టులకో నేను అప్లికేషన్ పెట్టుకుంటాను నాలుగిటికి మీరు నేను నాలుగిటికి సెలెక్ట్ అయితే నాలుగిటికి నా మెరిట్ని బట్టి నాలుగిటికి మీరు అవకాశం ఇవ్వాలి వచ్చిన తర్వాత నేను సెలెక్ట్ అయిన తర్వాత ఎందులో తీసుకుంటానో నాకు ఛాయిస్ అనేది వాళ్ళ హక్కు కానీ మీరు ఎవరిని ఏమడకుండానే మొదటి ప్రాధాన్యత కింద ఏది పెడితే దాంట్లోనే మీరు ఆర్డర్ ఇచ్చేస్తారు మెరిట్ లిస్ట్ మెరిట్ లిస్ట్ ప్రకటించరు కేవలం ఈ పదిహేను వేల చిల్లర మందికి మాత్రమే మీరు నియామక పత్రాలు డైరెక్ట్గా పంపించేస్తారు మూడు లక్షల చిల్లర మంది రాస్తే అందరికీ మెరిట్ లిస్ట్ ఇవ్వాలి కదా ఎందుకు ఇవ్వరు మీరు ఏం తంతు జరుగుతుంది దీంట్లో అడుగుతున్నాను ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి దానికి హంగామా లేకపోగా నేను మిమ్మల్ని ఒకటి అడుగుతున్నాను మీ తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉండంగా ఇవాళ ముఖ్యమంత్రి ఆవాళ